అంటే అక్కడ ఆ పరిచయంతో వెపన్ తీసుకోవాలనుకున్న వెపన్ తీసుకొచ్చి ఇచ్చారా ముఖేష్?
తీసుకున్నాను.
ఓకే. తర్వాత ఏం చేస్తారు వెపన్ తీసుకొని?
తర్వాత పెద్ద పెద్ద ఆయన అడ్రస్ తీసుకొని వాళ్ళకు లెటర్ ప్యాడ్ రాసి ఇచ్చేసాను. ఇచ్చి పది లక్షలు ఇరవై లక్షలు అతను ఇచ్చింది.
ఈ ఆలోచన ఎవరు ఇచ్చారు?
అంటే మేము జైల్లో ఆల్రెడీ ఫస్ట్ టైం మాట్లాడుకున్నాం సార్, ఇట్లా ఇట్లా చేస్తే ఇట్లా ఉంటుంది అని చెప్పని మాట్లాడుకున్నాం.
ఆ లిస్ట్ అంతా రెడీ చేశారు. ఎవరెవరిని చేశారు బెదిరించారు?
పెద్ద పెద్ద సార్, ఇప్పుడు లారీలు అవి ఉంటాయి, బస్సులు అవి ఉంటాయి కదా సార్, వాళ్ళని పెద్ద పెద్ద బిజినెస్ వడ్డీ వ్యాపారులు ఉంటారు కదా వాళ్ళని,
అంటే లెటర్ ప్యాడ్ మీద ఎవరు ఏ పేరు మీద రాసేవారు?
ప్రజా పర్యటన మన చంద్ర పుల్లారెడ్డి గ్రూప్ అని ఉంటారు సార్.
ఓకే, లెటర్ రాస్తే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేవారు అంతేనా?
ఇస్తారు సార్,
కొంతమంది పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎందుకు అంత నమ్మకం?
ఇవ్వరు సార్. అదంతా ఆ సినిమా అదంతా సినిమాలాగా ఇయ్యరు.
అంటే మీరు అడిగగానే డబ్బులు తీసుకొచ్చి ఇస్తారా? ఆ విధంగా ఎంత కలెక్ట్ చేశారు?
దాదాపు ఒక కోటి ఇరవై లక్షల దాకా చేసిన, కోటి ఇరవై లక్షల దాకా చేసినాను.
ఏం చేశారా డబ్బులు?
డబ్బులు అరెస్ట్ అయినా సార్, అరెస్ట్ అయిన దొరికినాయి. ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలల తర్వాత దొరికినా సార్ నేను.
ఇప్పుడు ఫస్ట్ పదహారు కేసులు చేసినట్టున్నారు కదా ఆ విధంగా.
ఆ పదహారు కేసులు ఉట్టి మీద పడ్డాయి సార్ నాయి. నెక్స్ట్ ఇప్పుడు అది పండిత్ ముఖేష్ శర్మ అతన్ని కలిసిన తర్వాత ఒరిజినల్గా ఒక ఆరు కేసులు చేసిన,
ఆరు కేసులు చేస్తావు.
ఆరు కేసులు చేసిన.
ఫస్ట్ ఎవరికి బెదిరించారు లెటర్ రాసి?
మా ఇక్కడ కొంపల్లి ఉంటాడు సార్, అతనికి ఇరవై లక్షలు ఇచ్చాడు స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ అది.
ఎంత ఇచ్చాడు ఆయన? బోనియా? అంటే తీసుకొని డైరెక్ట్గా ఇచ్చాడా లేదంటే ఎక్కడ పెట్టాడా?
మేమే పోయినాం సార్ ఇంటికి, ఆఫీస్ ఉంటుంది ఆయనది. ఆయన మొత్తం మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే అతను ఒకటి ఉండే, ఒక అతను ఉండే, అతని ద్వారా ఏ టైంలో ఇంట్లో ఉంటాడో ఏ టైంలో ఆఫీస్ ఉంటాడో తెలుసుకొని డైరెక్ట్ పోయినాం ఇద్దరం. పోయి ఆ లెటర్ ఇచ్చినా మీకు డబ్బులు కావాలని చెప్పండి సరే అని చెప్పని ఇచ్చినాం. అంటే యాభై లక్షలు అడిగినాం సార్, అంటే డబ్బులు నాకు లేవు, ఇరవై లక్షలు ఉన్నాయి, నాకు కొంచెం టైం కావాలన్నాడు. సరే అని చెప్పని ఇరవై లక్షలు తీసుకున్నాం, మళ్ళీ వస్తామని చెప్పినా మళ్ళీ పోలేయ్యా.
ఇరవై లక్షలు ఏం చేశారు?
ఇరవై లక్షలతో ఇంకా రెండు వెపన్లు తెప్పించినాం సార్. ఒక వెహికల్ తీసుకున్నాం,
ఏ వెహికల్ అది?
Four wheeler car.
Okay. అటు మొత్తం టీం ఎంతమంది మీరు?
టీం మొత్తం నలుగురు సార్.
అందులో బ్రహ్మచారి, ముఖేష్ శర్మ,
రాజు అనేట ఆయన, సదానందం అనేట ఆయన.
ఓకే, ఈ నలుగురు ఇంకో టీం ఫామ్ చేశారా? ఇంకో రెండు వెపన్స్ తెప్పించుకున్నారు. తర్వాత ఎక్కడికి వెళ్ళారు ఇంకా?
తర్వాత కర్ణాటక పోయినాం సార్.
ఎందుకు అంత దూరం ఎందుకు? ఇక్కడ ఉండడానికి సరిపోరేనా?
అక్కడి నుంచి అక్కడ ఉన్నారని తెలిసి అక్కడ పోయినాం సార్. అక్కడ నుంచి ఒక నలభై లక్షలు తీసుకున్నాం.
తర్వాత
తర్వాత ఇక్కడ సిటీలో ఒక మర్డర్ చేసాం సార్.
మర్డర్ ఎందుకు?
అంటే ఒక ల్యాండ్ విషయంలో మాట మాట పెరిగింది అన్నట్టు.
ఏ పోలీస్ స్టేషన్లో?
అవుతున్నారు
ఎవరిని మర్డర్ చేశారు?
ఆ ల్యాండ్కి సంబంధించిన అతను, అంటే ల్యాండ్ వేరేట్ ఉంది, మ్యాటర్ వేరేట్ అనేది.
ఆహా.
నేను మాట్లాడడానికి పోయినా, నా పేరు తెలుసు కానీ ఆ క్యాండిడేట్ నేనని తెలియదు వాళ్ళకి. ఒకసారి రెండుసార్లు మాట్లాడిపిస్తే సరే అన్నాడు. కొన్ని డబ్బులు కూడా ఇప్పించిన సార్, యాభై వేలు కూడా ఇప్పించిన, సైడ్కి అమ్మని చెప్పని. సరే చూద్దామని అన్నాడు. పోయినా, పోయి చెప్పిన ఆయనకు చెప్పే తీరు చెప్పిన, ఇప్పుడు నేను నాకు పది కోట్ల ఆస్తి ఉంది సార్, నేనే లేకుండా పోతా, ఆస్తి నా ఏమో రాదు కదా, ఎందుకన్నా నీకు ఉట్టి వచ్చింది కదా దాన్ని వదిలే అని చెప్పంటే నా ముందరికి వచ్చి నువ్వు మాట్లాడతావారా అని చెప్పని కొంచెం ఎక్కువ మాట్లాడాను.
అవును,
ఎక్కువ మాట్లాడిను మంది అవుతాను ఇట్లే బీర్ బీర్లు పెట్టి ఉండేది. నా ఏరియాకి వచ్చి నువ్వు నాతో మాట్లాడుతున్నావు కదా, చచ్చి చచ్చిపోడు సంపుడు దాకా మాట్లాడుతున్నావు కదా, ఆడవాడు చారిగాడు తిరుగుతాడట, ఇప్పుడు నువ్వు వచ్చినావు, నా ఎంబడి ఇప్పుడు పది మంది ఉంటారు సార్, ఆయన ఎంబడి పది మంది ఉంటారు, చిటికే ఇంకో పది మంది అవుతారు, నీ బాడీలో పీస్ కూడా బయటికి వెళ్ళదని చెప్పి అన్నాడు సార్. అంటే చిటిక గారా నోరుతో విలువ అని చెప్పని వెపన్ తీసిన కొట్టేసిన. అప్పుడే అది స్పాట్ నిర్ణయం అన్నట్టు అది.
ఇది పోకిరి సినిమాలో ఫస్ట్ మర్డర్ అదేనా? అంటే పోకిరి సినిమాలో అలాగా
ఏమో సార్ అప్పుడు ఆవేశం
మందు తాగిన ఆవేశంలో
నాకు మందలు అవ్వలేదు సార్, వాళ్ళ మంద
ఆయన మందు తాగున్నాడు, కొట్టి అసలు బాధ అనిపించలేదా మర్డర్ చేస్తున్నప్పుడు?
ఆ ఫీల్డ్ అప్పుడు అట్లా ఉన్నా సార్.
మర్డర్ చేసి మరి ఎటు వెళ్ళారు?
ఇంటికి పోయాను.
పోలీసులు రాలేదా? దొరకలేదా అప్పుడు ఆ కేసులో?
లేదు సార్,
తర్వాత నెక్స్ట్ క్రైమ్
ఈ మన సాగర్లో చేసినాం సార్, సాగర్లో చేసినాం.
ఏంటి?
బీడీ ప్రిన్సిపాల్ ఉండే, అతను పోయి బెదిరించినాం.
ఎందుకు ఆయన ఎందుకు టార్గెట్ చేశారు?
అతను ఊర్లో సంబంధించిన అతను మాకు ఇంటిమేషన్ ఇచ్చిండు.
ఓకే, ఏమన్నాడు ఆయన?
ఇచ్చిండు సార్ డబ్బులు ఇరవై లక్షలు.
ఎంత? Next crime
అయితే వాళ్ళ ఆమెకు కానిస్టేబుల్కు కొన్ని లింక్ ఉండే. మా డ్రైవర్ ఏం చేసిండంటే మాకు చెప్పలేదు, అతను ఫోన్ తీసుకొని వచ్చిండు. మళ్ళీ నేను అతనికి ఫోన్ చేసి చెప్పిన, సార్ ఇలా చిన్న మిస్టేక్ జరిగింది, ఎక్కడ సంగారెడ్డి పోయి ఫోన్ చేసిన సార్, అతని నంబర్ కనుక్కొని చేసిన నేను, ఇలా మిస్టేక్ జరిగింది సార్, ఫోన్ తీసుకొచ్చిండు పంపిస్తా అంటే చెప్పిండు. ఇంకొక పది లక్షలు కావాలంటే ఇస్తా, కానీ ఫోన్ మాత్రం పడేయండి, నేను సిమ్ బ్లాక్ చేపిస్తా, దయచేసి వాడద్దు, ఇంకా కావాలంటే పది ఫోన్లు ఇప్పిస్తా, డబ్బులు కావాలని ఇస్తా అని చెప్పి అన్నాడు ఆ ప్రిన్సిపల్ సార్.
ఎవరు బీఈడీనా? అంటే ఆయన ఫోన్ తీసుకొచ్చారా?
అతని ఫోన్ ఒకటి తీసుకొచ్చింది నాకు బయటికి పోయిన తర్వాత చెప్పిండు, ఉన్న పరిస్థితులు మళ్ళీ తిరిగి పోలేదు అన్నాడు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోలీస్ స్టేషన్కి మధ్యలో గోడే ఏం లేదు అంటే వాళ్ళు వస్తారు పోలీసు వాళ్ళు, అట్లాంటి ఇంట్లో పోయినాం.
ఓ,
అయితే బయట డ్రైవర్ ఫోన్ తీసుకొచ్చింది నాకు చెప్పలేదు వాడు, వాడు దాచిపెట్టుకుంటే ఇది ఒక ఫోన్ చెప్పిండు నాకు. చెప్తా నేను తెల్లారి సంగారెడ్డి పోయి చెప్పిన, ఇట్లా పొరపాటు జరిగింది సార్ ఇట్లా అని చెప్పంటే, సరే మీరు చేసినందుకు నాకు కొంచెం మనశ్శాంతి ఉంది, లేకపోతే రాత్రి మొత్తం నేను నిద్రపోలేదు, ఇంకా పది లక్షలు కావాలంటే నేను ఇస్తా, పది ఫోన్లు కావాలన్నా కూడా నేను ఇప్పిస్తా, కానీ దయచేసి ఆ ఫోన్ మాత్రం వాడద్దని చెప్పాను. లేదు సార్ పడేస్తామని చెప్పని నేనే తుక్కు తుక్కు దంచి పడేసిన సార్. అయితే ఆ డ్రైవరు వాళ్ళ బావ అప్పుడు ఎస్పీ ఉండే, రాజేష్ కుమార్, రాజేష్ కుమార్ నల్గొండ ఎస్పీ, వాళ్ళ బావ కథ అని చెప్పిండు, ఇలా మా సార్ దగ్గరికి ఇట్లా ముగ్గురు వచ్చిండు, వాళ్ళ దగ్గర వెపన్లు ఉన్నాయి, డబ్బులు తీసుకుపోయినా అని చెప్పి చెప్పిండు. చెప్పి లాస్ట్ నా ఫోన్ తీసుకుపోయినా అని చెప్పిండు. ఆయన ఫోన్ మీద ఈఎంఐ నెంబర్ ఉంటుంది కదా సార్, దాని మీద ట్రాప్ చేసిన అన్నాడు.
అట్లా దొరికినాం. ఇక దొరికిన తర్వాత కేసులన్నీ బయటకు వచ్చినాయి ఆటోమేటిక్గా.
అంటే ఫస్ట్ అక్కడ నల్గొండ పోలీస్ స్టేషన్లో దొరికారా?
మూ మూడోసారి సార్ అది.
ఎక్కడ సాగర్ పోలీస్ స్టేషన్లోనా?
ఇక లాస్ట్ అదే ఇక అరెస్ట్.
అంటే అప్పుడు ఇంట్రాగేషన్ ఏం చేశారు మీరు?
ఇంట్రాగేషన్ అంటే సార్ ఇప్పుడు నేను దొరికిన తర్వాత ఏమనకపోయే సార్ నన్ను, ఇక అంతే ప్రాపర్టీ దొరుకుతాయి కదా నా వెంబడి.
ఎందుకు?
ఎస్ఐ లాలీలు నా దగ్గర రాకపోయేది, సిఐ నుంచి ఏసీపీ మీదనే ఉండేది అన్నట్టు. వాళ్ళు కూడా చెప్పేది ఏమనుకుని కొట్టద్దు, అతను వాళ్ళతోనే వాళ్ళు మాట్లాడద్దు, దగ్గర రావద్దు అని చెప్పని, ఏం తింటా అంటే అది తినిపియాలని చెప్పి చెప్పేది అన్నట్టు.
అంటే దొరకగానే జరిగిన క్రైమ్ అంతా ఒప్పుకునేవాడు, ప్లస్ ప్రాపర్టీ రికవరీ చూపించేవాడు.
దొరికేది సార్ నా వెంబడి, వెహికల్ దొరికేది, వెపన్స్ దొరికేది, ఇంకే వాళ్ళ ప్రమోషన్లు ఇంకేమి, వాళ్ళకి పండగ కదా, డబ్బులు దొరికేది లక్ష లక్షలు.
ఈ సంపాదన డబ్బులంతా మరి ఏమైనా చేసేవాడవా, లేదంటే పిల్లలకి వాళ్ళకి ఇచ్చేవాడవా, లేదంటే?
సార్ అప్పుడు నాకు నేను పలానా అని చెప్పి నాకు ప్రూఫ్ లేదు సార్. పోలీస్ స్టేషన్లో అవి ఎఫ్ఐఆర్ అవి రాసుకుంటారు కదా, అవి జైళ్ళలో అడ్మిషన్ రాసుకుంటారు కదా, అవి తప్ప నేను పలానా మనిషిని అని చెప్పి నాకు ప్రూఫ్ లేదు. నేనే నాకు మా అన్నదమ్ములు కూడా ఎవరు రాలేదు నా దగ్గరికి.
కానీ అప్పటికే ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా మరి ఆమె,
నేను వాళ్ళ ఫ్యామిలీ గరీబ్ సార్, వాళ్ళకు పూట కూడా లేకపోయేది అన్నట్టు. నేను ఎందుకు అనవసరంగా నా వాళ్ళ వాళ్ళని ఇబ్బంది పెడతానని చెప్పి నేను పోకపోయేది, ఫోన్ కూడా చేయకపోయేది.
మరి ఆమె ఎప్పుడు నీకు ఫోన్లో కూడా కాంటాక్ట్ అవ్వలేదా?
లేదు సార్,
ఆమె కూడా ఎప్పుడు చెప్పలేదా క్రైమ్ చేయొద్దని?
అది అట్లాంటి సందర్భం రాలేదు సార్. ఆమెతో ఐదు నిమిషాలు కూడా నేను మంచిగా మాట్లాడపోయేది, ఎందుకంటే నా మనసులో నాకు ఉండే కదా సార్
ఏమైనా ఉండేది?
ఎప్పుడు బాధ సార్. ఇప్పుడు ఇంటోళ్ళకు దూరం అయినా అసలు ఎందుకు ఇట్లా చేసినా, మా వాళ్ళు అందరూ ఎంప్లాయీస్ సార్, సింగరేణి ఎంప్లాయీస్, నేను ఒక్కరిని ఇట్లా అయిపోయినా. నాకు సరే తప్పు చేసినా మరి అట్లా కాదు ఇట్లా అని చెప్పేటోళ్ళు లేరు, నాకు ఇప్పుడు హెల్ప్ చేసేటోళ్ళు లేరు, ఏం చేయాలి, నా లైఫ్ కరెక్ట్ అవుతుందా కాదా అని చెప్పని ఇదే టెన్షన్ టెన్షన్ ఉండేది సార్. రాత్రి నిద్రపట్టకపోయేది, చక్కగా తిండి తినకపోయేది, డబ్బులు ఉండే సార్, డబ్బులు ఏం చేస్తాం సార్. ఇప్పుడు నా పరిస్థితి ఇదని చెప్పుకునేటోళ్ళు ఎవరైనా ఉండాలి కదా సార్, ఇంటి ఇనాలి ఇని అర్థం చేసుకునేటోళ్ళు ఉండాలి కదా, ఎవరు లేకపోయేది.
అవును, మనసు విప్పి మాట్లాడేవాళ్ళు లేరు కదా. అవును,
ఇప్పుడు జైల్లో కూడా ఏంటంటే ఆఫీసర్లు అందరూ నాకు భయపడి ఒక ఎయిడ్స్ పేషెంట్ ఎలా పెడతారు సార్ దూరంలో, అట్లా సింగిల్ లాకప్లో పెట్టేస్తారు నన్ను.
ఓకే. అక్కడ నల్లగొండ సాగర్ జైల్లో దొరికిన తర్వాత ఇంటరాగేషన్ అయిన తర్వాత చాలా మొత్తం ప్రాపర్టీ రికవర్ అయిపోయింది. తిరిగి మీకు చర్లపల్లి జైలు పంపారా?
అక్కడి నుంచి వెళ్ళి నల్గొండ పంపించింది సార్. నల్గొండలో నన్ను పెట్టుకోవడానికి భయపడ్డారు. అక్కడి నుంచి వెళ్ళి చెంచగూడ పంపించిండ్రు. చెంచలగూడ కూడా నా కోసం మొత్తం తెలిసి అక్కడ కూడా పెట్టుకోవడానికి భయపడ్డారు. అక్కడి నుంచి వెళ్ళి మన ఇక్కడ పంపించిండు, చెల్లపల్లి పంపించిండు.
చర్లపల్లి ఎన్ని సంవత్సరాలు ఉన్నారు జైల్లో?
ఐదు సంవత్సరాలు ఉన్నా సార్.
ఓకే, శిక్ష పడింది.
అంటే అండర్ ట్రయల్లో ఉన్నా శిక్ష పడ్డా కానీ అండర్ ట్రయలే సార్.
అండ్ మొత్తం అన్ని కేసుల్లోనే, ఇప్పుడు చెప్పిన అన్ని కేసుల్లో కూడా మర్డర్ కేసులు సహా, అండ్ కొన్ని కేసులు కన్విక్షన్ వచ్చా అండ్ అక్విటెడ్ అయిపోయిందా?
మొత్తం కేసు సార్ అయిపోయినాయి, మొత్తం అయిపోయినాయి సార్. రిమాండ్ పీరియడ్ అక్కడికక్కడికి సెటప్ అయిపోయింది.